వింటర్ సీజన్లో ఇది చాలా హెల్తీ ఫుడ్ అండి. ఇలా చేసుకొని తింటే ఈవినింగ్ కానీ నైట్ కానీ చేసుకోవచ్చు. హెల్తీ బ్రేక్ఫాస్ట్ కూడా. ఫస్ట్ నాలుగు స్వీట్ పొటాటో అంటారు, కందగడ్డలు తీసుకున్నాను. వాటిని మొత్తం క్లీన్ చేసుకోవాలంటే సాల్ట్ వేసి బాగా రుద్దాలి. రుద్ది కడిగితేనే క్లీన్ అవుతుందండి, లేకపోతే ఆ పై పొరతోటి తినలేము. దాంతోపాటు తినాలి. ఇప్పుడు మనము ఇది బరువు తగ్గడానికి సూపర్ ఫుడ్ అండి ఇది. దీనిలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. డయాబెటీస్ వారికి కూడా ఇది చాలా మంచిది. మన స్కిన్ను, జుట్టు కూడా బాగా షైనింగ్ వస్తుంది. వాటర్ క్లీన్ చేసిన తర్వాత ఇలా కుక్కర్లో పెట్టేసుకోవాలి. తర్వాత దానిపై తడి బట్టను పెట్టాలండి. మనం యూజ్ చేస్తాం కదా వంటింట్లో, ఆ క్లాత్ని శుభ్రంగా జాడిచ్చి తడితోటి పెట్టాలి. ఒకదానిపైన ఒకటి రెండు పెట్టి
కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టాలి. చాలాసేపటికి విజిల్ వస్తుంది. టూ విజిల్స్ అయిన తర్వాత చల్లారాక మనము ఓపెన్ చేయాలి. చూడండి, ఓపెన్ చేశాను. దానిలో మళ్ళీ క్లాత్ తీసేయాలి. దీంట్లో ఇంకా వాటర్ పోయిన అవసరం లేదు. చాలా మెత్తగా చక్కగా ఉడికిపోతుంది. చూడండి, దాని తర్వాత ఒకటి తీసేసాను. దాన్ని ఫోర్క్తో పెట్టి చూస్తే ఇలా మెత్తగా దిగిపోవాలి, ఉడికినట్టు. ఇలా చల్లారి పెట్టుకొని తీయాలి. ఒక పెనంపై నాలుగు ఎండుమిర్చి, కొంచెం ధనియాలు, జీలకర్ర వేసి వేయించుకొని పౌడర్ చేసి పెట్టుకున్నాను. ఇది చూడండి, తొక్కతోటే ఇలా రౌండ్గా కట్ చేసేసుకోవాలి. ఇది హార్ట్ ఫంక్షన్ కూడా చాలా బాగుంటుందండి.
దీనిలో విటమిన్ సి ఉంది, పొటాషియం ఎక్కువగా ఉంది, బీపీ బ్యాలెన్స్ చేస్తుంది, హార్ట్ ఫంక్షన్ చాలా బాగుంటుందండి. ఇలా తప్పకుండా చేయండి. దీంట్లో మనం ఉల్లిపాయలు, మన దగ్గరున్న కూరగాయలన్నీ వేసేసుకోవాలి. దాంట్లోనే మనం నూరి పెట్టుకున్న పౌడర్ వన్ స్పూన్, మిరియాల powder one spoon, chaat masala one spoon, కొత్తిమీర, దాంట్లోనే రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. నిమ్మకాయ పిండుకొని ఇవన్నీ బాగా కలిపేసుకోవాలి. సూపర్ టేస్టీ హెల్తీ ఫుడ్ అండి. Very very healthy food. Please like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి కొత్త వారైతే.
షేర్ చేయండి. ఇలా కలిపేసుకొని అన్నీ ఫోర్క్తో కానీ టూత్పిక్ కానీ పెట్టి ఇస్తే వాళ్ళు ఎంతో హ్యాపీగా తినేస్తారు అందరూ. Thank you for watching.